అనికి మోక్షా తీర్యం చేస్తున్నారండి శివరామ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గారికి కూడా వేదిక దగ్గరికి రావాల్సిన శివరాసిన రాష్ట్ర నాయకులకు వారికీ కూడా వేదిక దగ్గరికి రావాలి దాది నువ్వు కూడా ఇటు ది ఇసేరా ఇటు ది పాలమనం ఇర్దికి వెయా

తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని గిరిజన సంఘాలు ముఖ్యంగా సేవలాల్ సేన వ్యవస్థాపక అధ్యక్షులు సంజీవ్ నాయక్ గారి ఆదేశాల మేరకు మరియు రాష్ట్ర వ్యా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని సంఘాల మాట మేరకు నేను నన్ను మహబూబ్నగర్ పార్లమెంట్ నుంచి బరిలో నించోమని నాకు వివరించడం జరిగింది ఆ విషయంపై నేను ఈరోజు మహబూబ్నగర్ జిల్లా నగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ఏడు నియోజకవర్గాలు కొడంగల్ మక్తల్ నారాయణపేట్ మహబూబ్ నగర్ దేవర్కద్ర షాద్నగర్ జర్చాల నుండి భారీగా కార్యకర్తలు ఈరోజు సమావేశమైనము ఈ విషయంపై మేము మేము ముఖ్యంగా మా మాకు లంబాడీలకి ఈ గత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా లంబాడీలపై జరుగుతున్న అన్యాయంపై ఇప్పుడు ఈ రోజు వరకు ప్రభుత్వం ఏర్పడి నాలుగు నెలలు గడిచిన ఈ రోజు వరకు మాకు మంత్రి పదవి అనేది ఇవ్వలేదు ఎటు చూసినా ఏదో లంబాడీలు ఏదో ఆర్థికంగా ఎంతో మేలు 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 అయిపోయినట్టు ఎంతో డెవలప్ అయినట్టు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు చిత్రీకరిస్తున్నారు ఏదో వాళ్ళు గోండు కోయలని ఆయన ప్రిఫరెన్స్ ఇస్తున్నాడు లంబాడీలు అసలు మా జనాభా తెలంగాణ రాష్ట్రంలో నలభై లక్షల టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ జనాభా గిరిజనులు అయితే దాంట్లో నలభై లక్షల్లో ముప్పై లక్షల మంది సింగిల్ క్యాస్ట్ సింగిల్ సింగిల్ డిజిట్గా మేము లంబాడీలు ఉన్నాము అయినా మమ్మల్ని పట్టించుకోకుండా వేరే వేరే వాళ్ళని ప్రమోట్ చేస్తూ లంబాడీలను మొత్తానికి పాతాలానికి తొక్కాలని చెప్పేసి ఈ ముఖ్యమంత్రి ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి ఇదే మహబూబ్నగర్ జిల్లా నుంచి మీరైతే ఎట్లయితే ప్ర ప్రాతినిధ్యం వహిస్తున్నారో దేశం నుంచి దేశాన్ని ఈ ఈ నియోజకవర్గం నుంచే ఈ దేశం మొత్తానికే మేము చాటి చెప్తాము ఇక్కడ ఇక్కడ నుంచే మా లంబాడీల విజయం స్టార్ట్ అవుతుంది ఇక్కడ నుంచే మేము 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 దలుచుకుంటే ఏమవుతుందో నువ్వు మీరు ఎంత మమ్మల్ని లంబాడీలను తక్కువ తక్కువ అంచనేస్తున్నారో తక్కువ చూపు చూస్తున్నారు అది మీకు మీకు తెలిసేటట్టు మా లంబాడీలు తండ తండ నుంచి కదిలొచ్చి వచ్చి గూడ తండాల నుంచి ప్రతి ఒక్కరు వచ్చి ప్రతి బూత్ లెవెల్లా మా కమిటీలు ఏర్పాటు చేసుకొని ప్రతి నియోజకవర్గంలో ఒక్క ఓటుని కూడా ఒక్క ఓటర్ని కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి వాళ్ళని మా శివలాల్ శివలాల్ మహారాజు శివలాల్ మహారాజు తరఫున శివలాల్ మహారాజ్ తరఫున నేను నన్ను మా గిరిజన సంఘాలు అందరు పంపిస్తున్నారు కాబట్టి వాళ్ళ ప్రతినిధిగా వెళ్ళి వాళ్ళందరినీ నేను ఓటేయాలని వాళ్ళని ప్రాధాయపడతాను నా జాతికి ఉన్న జరిగిన అన్యాయంపై నేను పోరాటం చేస్తా నా జాతికి జరిగిన అన్యాయంపై నా జాతికి ఎందుకు మంత్రపద్యాడో అది మేము నేను తెలుసుకుంటాను అని చెప్పేసి ఈరోజు అందరూ మా కార్యకర్తలు అందరితో మా గిరిజన నాయకులతో మహిళలతో అందరితో కలిసి ఈరోజు సమావేశం ఏర్పరిచు ఏర్పరచుకున్నాము తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం సిద్ధించినాక ఈ పదేళ్ళు టీఆర్ఎస్ పరిపాలన జరిగిన ఆ తర్వాత మొన్న నాలుగు నెలల క్రితం జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన గత పాలకులు గిరిజనుల్ని విస్మరించినట్లే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా గిరిజనుల్ని విస్మరిస్తూ ఉన్నది గత పాలకులు కేసీఆర్ ప్రభుత్వంలో గిరిజనుల్ని మోసం చేస్తున్నారని గిరిజన సమస్యల్ని పట్టించుకోవట్లేదని గిరిజన నాయకులతో మాట్లాడడం లేదని గిరిజనులకు ఏ రకమైనటువంటి హామీ ఇవ్వకుండా మోసం చేసినందుకే ఈ గవర్నమెంట్ రావాలి ఆయన దిగిపోవాలని చెప్పని లంబాడీలు మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రంలో వన్ సైడ్గా కాంగ్రెస్ పార్టీ కోటేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని తీసుకొస్తే రేవంత్ రెడ్డి గారు కూడా ఇలా పరిపాలన సాగబట్టి నాలుగు నెలలైన గిరిజనులతోని మాట్లాడరు గిరిజన సంఘాలతో మాట్లాడేది లేదు గిరిజనులకు ఎమ్మెల్సీ లేదు గిరిజనులకు ఎంపీ టికెట్ లేదు గిరిజనులకు ఏ రకమైనటువంటి పద్ధతిని ఈయన ప్రదర్శించేటటువంటి పరిస్థితి లేదు ఎన్ని కుల సంఘాలతోని ఎంతమంది మిత్రులతో ఆయన మాట్లాడుతుండో మాకు తెలియదా గిరిజన బిడ్డల గురించి పట్టించుకునేటటువంటి పరిస్థితి ఓపిక తీరిక ఇవాళ ఈ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి లేదు కాబట్టి మేము కూడా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయదలుచుకున్నాం పార్లమెంట్ ఎన్నికల్లో లంబాడీలు పోటీ చేస్తే గెలుస్తారా అని చెప్పని ఎద్దేవా చేయవచ్చు గెలవకపోయినా బిడ్డ మిమ్మల్ని ఓడించేటటువంటి పద్ధతి ఆ కంకణం కట్టుకున్నాం గిరిజన సంఘాలతోని మాట్లాడకుండా గిరిజన నాయకుల సమస్యలు పరిష్కరించకుండా గిరిజనులకు ఏ రకమైనటువంటి న్యాయం చేయకుండా ఉంటే ఇవాళ మేము ఖచ్చితంగా బరాబర్ పదిహేడుకు పదిహేడు ఇలా పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేస్తాం ఇవాళ మహబూబ్ నగర్ ఈ రేవంత్ రెడ్డి గారి గడ్డైనటువంటి కొరంగల్లు కలవకుర్తి సాద్ నగరు మహూ నగరు ఇవాళ ఈ ప్రాంతంలో ఆయన మహబూబ్ నగర్లో ఉండేటటువంటి ఏడు నియోజకవర్గాల్లో నియోజకవర్గాల వారీగా లంబాడీ బిడ్డలతోని కమిటీలు వేసుకుంటాం లంబాడీలతోని ఓటు నోటు ప్రజలే ఇచ్చే విధంగా శ్రీనివాస నాయక్ని పార్లమెంటు అభ్యర్థిగా ప్రకటిస్తా ఉను ఇవాళ జనాదరణ చూస్తూ ఉంటే గిరిజన బిడ్డల కోసం పనిచేసేటటువంటి నాయకుడు ఈ నియోజకవర్గంలో ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఏకైక నాయకుడు శ్రీనివాస నాయక్ అని చెప్పని ఇవాళ బిర్యానీ పొట్లాలు సారా ప్యాకెట్లు ఇచ్చి అద్దె తీసుకొచ్చే రాజకీయ పార్టీల కంటే శ్రీను నాయక్ మీద అభిమానంతో వచ్చినటువంటి గిరిజన సందోహాన్ని చూడండి యువకులను చూడండి కార్మిక కర్షక విద్యార్థి మేధావుల్ని చూడండి శ్రీనివ్ నాయక్ ఇక్కడ నుంచి పార్లమెంటు కు పోవాలనేటటువంటి అకుంఠిత దీక్షతోని ఇక్కడికి వచ్చినటువంటి గిరిజన బిడ్డలందరికీ సేవాల సేన ఇయాల సంజీవ్ నాయక్ వ్యవస్థాపక అధ్యక్షుడిగా సేవాలాల్ సేన కిషన్ నాయక్ రాష్ట్ర అధ్యక్షుడు రైతు సంఘంగా ఇయాల శ్రీనివాస నాయక్ గారి నాయకత్వాన్ని ఇక్కడ కోరుకుంటున్నామని అంటే ఆయన ఈ నియోజకవర్గంలో ప్రజలకు చేసినటువంటి సేవ మునుముందు పార్లమెంటుకు పంపిస్తే గిరిజన ప్రజలు బహుజన బిడ్డలు అందరి కోసం ఆలోచన చేసేటటువంటి వ్యక్తిగా శ్రీనివాస నాయక్ని సంజీవ్ నాయక్